Mithuna Rasi
December రెండు వేల ఇరవై నాలుగు.
కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి మృగశిర ఒకటి రెండు పాదం వారిది మిథున రాశి అవుతుంది. ఈ రాశి వారికి డిసెంబర్ నెల ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి నెల బాగా అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు, ప్రయత్నాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి సమయం అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సాఫీగా సాగిపోతాయి. ఉద్యోగ వాతావరణం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ అనవసరపు ఖర్చులతో ఇబ్బంది పడతారు. పిల్లల చదువుల పట్ల శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో సతీమణికి మంచి గుర్తింపు లభిస్తుంది. దైవ కార్యాలకు ఆర్థికంగా సహాయపడతారు. స్నేహితుల సహాయంతో కీలకమైన పనులను పూర్తి చేస్తారు. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. కొత్త పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో విశేష గౌరవం పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఉత్సాహంగా గడుపుతారు. ఎంతటి వారినైనా మాటలతో ఆకట్టుకుంటారు. ఎటువంటి వివాదమైనా తేలిగ్గా పరిష్కరించుకుంటారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. సోదరులతో మరింత సఖ్యత నెలకొంటుంది. ఒక మిత్రుని ద్వారా అందిన సమాచారం మీలో కొత్త ఆశలు నింపుతుంది. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఉద్యోగాలలో బాధ్యతలు తగ్గుతాయి. రాజకీయ వర్గాలకు కొన్ని హోదాలు దక్కవచ్చు. ఇక మొదటి వారంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కొద్దిగా సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో పెట్టుబడులకు తగిన లాభాలు అందుకుంటారు. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటారు. ముఖ్యమైన వ్యక్తిగత, కుటుంబ వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. పిల్లల చదువులకు సంబంధించి సంతృప్తికరమైన సమాచారం అందుకుంటారు. గృహ, వాహన సౌకర్యాల మీద దృష్టి సారిస్తారు. ఆరోగ్యం పర్వాలేదు. ఇంట బయట కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. ఎవరికీ హామీలు ఇవ్వకపోవడం మంచిది. ఉద్యోగ, వివాహ ప్రయత్నాలకు సంబంధించి సానుకూల స్పందన లభించవచ్చు. కొత్త కార్యక్రమాలను చేపడతారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వస్తు, వస్త్ర లాభాలు. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపార లావాదేవీలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు దక్కే అవకాశం. పారిశ్రామిక, సాంకేతిక రంగాల వారికి నూతనోత్సాహం. రావాల్సిన డబ్బు అంది అవసరాలు తీరుతాయి. ఆప్తులు మరింత దగ్గరకు వస్తారు. విద్యార్థులు ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఇంటి నిర్మాణ యత్నాలలో అవాంతరాలు తొలగుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. ఆత్మీయుల నుంచి కీలక సమాచారం అందుతుంది. వ్యాపారాలలో ఆటుపోట్లను అధిగమిస్తారు. ఉద్యోగాలు ఉత్సాహవంతంగా ఉండి తగిన గుర్తింపు లభిస్తాయి. రాజకీయ, పారిశ్రామిక వర్గాలకు మరింత అనుకూల పరిస్థితులు ఉంటాయి. రెండవ వారంలో సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది. ఒక ముఖ్యమైన వ్యక్తిగత సమస్య పరిష్కారమవుతుంది.
ఆదాయ వృద్ధి సూచనలు ఉన్నాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు సైతం వసూలవుతాయి. సమయం కాస్తంత అనుకూలంగా ఉంది. ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేసుకోవడం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. గతంలో మీ నుంచి సహాయం పొందిన వారు ముఖం చాటేస్తారు. కుటుంబ వ్యవహారాలను చక్కబెట్టాల్సిన అవసరం ఉంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిగా సమస్యలు ఉన్నప్పటికీ చివరికి అంతా సానుకూలంగా జరిగిపోతుంది. కుటుంబ సభ్యులతో సరదాగా ఆనందంగా కాలక్షేపం చేస్తారు. వృత్తి ఉద్యోగాలు సతీమణికి అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు బాగుంటాయి. చేపట్టిన కార్యక్రమాలను నిదానంగా పూర్తి చేస్తారు. సోదరులు మిత్రులతో కొద్దిపాటి వివాదాలు ఉన్నా తొలగిపోతాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. విలువైన వస్తువులను సేకరిస్తారు. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగులకు మార్పులు ఉండవచ్చు. కళాకారులు, రాజకీయవేత్తలకు అవకాశాలు నిరాశ కలిగిస్తాయి. మీరు మీ ఖర్చులను అదుపు చేసుకోవాలి. భవిష్యత్ అవసరాలకు డబ్బును ఆదా చేసే మార్గాలను అన్వేషించాలి. సాధారణ ఖర్చులు ఉంటాయి. నూతన ప్రాజెక్టులో మీ సామర్థ్యాన్ని చూపించే అవకాశం లభించినందుకు మానసికంగా సిద్ధంగా ఉండండి. సుదూర ప్రయాణాలు సాగించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు తమ వ్యాపార విస్తరణకు నూతన పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. ప్రేమ జీవితం ఆనందకరంగా ఉంటుంది. మీ భాగస్వామి, స్నేహితులు, కుటుంబ సభ్యుల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. సీజనల్ ఇన్ఫెక్షన్లు మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. మూడవ వారంలో ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ సకాలంలో సంతృప్తికరంగా బాధ్యతలు నిర్వర్తిస్తారు. స్నేహితుల నుంచి ఆర్థిక సహాయం కోసం ఒత్తిడి ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు, పనులు సునాయాసంగా పూర్తవుతాయి. వ్యాపారాల్లో కూడా అంచనాలను అందుకుంటారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. పిల్లల చదువుల్లోనూ పోటీ పరీక్షల్లోనూ విజయాలు సాధిస్తారు. జీవిత భాగస్వామి నుంచి కూడా శుభవార్తలు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్ళకపోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం సానుకూల ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. పనుల్లో కొంత జాప్యం కొందరికి జరగవచ్చు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగులకు ఆకస్మిక మార్పులు ఉండవచ్చు. రాజకీయ, పారిశ్రామిక వర్గాలకు ఒత్తిళ్లు ఉంటాయి. ఖర్చులు పెరుగుతాయి. నేరేడు, లేత ఆకుపచ్చ రంగులు, పశ్చిమ దిశ ప్రయాణాలు అనుకూలం. విద్యాపరంగా విద్యార్థులకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలి అనుకునే వారికి అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఉన్నత విద్యను పూర్తి చేయాలనుకునే వారు విజయాల కోసం మరింత సమయం ఎదురు చూడవలసి ఉంటుంది. చక్కటి ధన సంపాదన పొందుతారు. గృహ వాతావరణంలో చికాకులు తొలగుతాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రాంతాల నుంచి ఒక కీలక సమాచారం లభిస్తుంది. ప్రతి పని అనుకూలంగా జరుగుతుంది. నూతన వాహన కోరిక నెరవేరుతుంది. ధనాదాయం బాగుంటుంది. నూతన ఆదాయ జీర్ణశక్తికి సంబంధించి చిన్న ఆరోగ్య సమస్య బాధించే సూచనలు ఉన్నాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి మీ భవిష్యత్తుకు మంచి బాటను ఏర్పరుస్తాయి. సొంత గృహ లేదా భూమూలక లాభాలు కలుగుతాయి.
చివరి వారంలో ఉద్యోగంలో బాగా అనుకూల వాతావరణం ఉంటుంది. జీతభత్యాలు, ప్రమోషన్ వంటి విషయాలకు సంబంధించి శుభవార్తను వింటారు. వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. ఇంట బయట ఒత్తిడి ఎక్కువగానే ఉన్నా ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. బంధుమిత్రులతో కాస్తంత ఆలోచించి మాట్లాడడం మంచిది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృధా ఖర్చులకు కళ్ళెం వేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు సహాయంగా నిలబడతారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. కుటుంబ సమేతంగా తీర్థయాత్ర గాని విహారయాత్ర గాని చేయడం జరుగుతుంది. ఉద్యోగం మారడం కానీ ఉద్యోగంలో మార్పు చోటు చేసుకోవడం కానీ జరుగుతుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి నిరాశ కలిగిస్తుంది. దూర ప్రయాణాలు, ఒప్పందాలు వాయిదా పడతాయి. శ్రమాధిక్యం. సోదరులు, మిత్రులతో మాట పట్టింపులు, ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగస్తులకు నిరుత్సాహం. పారిశ్రామిక, రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు వాయిదా పడతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కొంచెం కష్టపడితే మంచి విజయాలు సొంతమవుతాయి. ఉద్యోగులకి ఈ సమయంలో ప్రతికూలంగా ఉంటుంది. అయితే మీరు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు మీ పనిపై దృష్టి కేంద్రీకరించండి. మీ ఉత్తమమైన దాన్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులపై బాధ్యతల భారం పెరుగుతుంది. మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితం మధ్య సమతుల్యతను సాధించాలి. ఈ కాలంలో వ్యాపారుల వ్యాపారం మరింత పురోగమిస్తుంది. ఈ సమయంలో మీ పెండింగ్లో ఉన్న కొన్ని పనులు కూడా పూర్తవుతాయి. విద్యార్థులకు కొంత ఉపశమనం కలిగిస్తుంది. ప్రత్యేకించి మీరు ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతుంటే మీకు కొంత శుభవార్త లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మరోవైపు ఆర్థిక పరంగా బలంగా ఉంటారు. ఆరోగ్యం విషయానికి వస్తే కాలేయానికి సంబంధించిన సమస్యలు ఎదురు కావచ్చు. ఇక మొత్తంగా ఈ రాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఉన్నత స్థాయి ఉద్యోగాలను సంపాదిస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలనే ఎందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థాయిని చేరుకుంటారు. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. కొత్తగా చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల సలహాలు, సూచనలు పాటిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. చిన్ననాటి మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. పలుకుబడి మరింత పెరుగుతుంది. ఇంటి నిర్మాణాల్లో అవాంతరాలు తొలగుతాయి. వ్యతిరేకులను అనుకూలుగా మార్చుకోవడంలో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభ సూచనలు ఉన్నాయి. వ్యాపారాలు మరింత లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో కోరుకున్న మార్పులు ఉండవచ్చు. కళారంగం వారి ఆశలు నెరవేరుతాయి. ఆరోగ్య పరిరక్షణ మీద ఎక్కువ దృష్టి కేంద్రీకరించండి. అత్యవసరపు పరిస్థితుల్లో మాత్రమే ప్రయాణాలు చేయండి. పాటించవలసిన పరిహారాలు ఏంటంటే సోమవారం రోజున పరమశివుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించడం వలన జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. శంకరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి పూజించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.